చూడండి friends, Basha Brothers diamond searching the location. చూడండి, పక్కనే రోడ్డు ఉంది. రోడ్డు కాడనే వచ్చాము మేము. ఈ లొకేషన్ చూస్తే ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ, stones. Quartz, Basha Brothers diamond searching వేట. ఫ్రెండ్స్, ఇలాంటివి దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి కుల్లూరు, అదే చుంచులూరు నుంచి పెంచల కోన పోయే రూట్ ఇది, హైవే. ఇక్కడ వచ్చేసి ఉయ్యాలపల్లి దగ్గర అంటారు. పేట దాటంగానే వస్తుంది ఈ లొకేషను. ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి, stones. Basha Brothers diamond searching plus వేట. చూడండి, ఇది ఎలా మెరుస్తుందో. ఇదే చూడండి లొకేషన్. ఇక్కడ ఫారెస్ట్ అనుకుంటా ఇది, చెట్లు కూడా నాటి ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond searching వేట, డైమండ్ హంటింగ్ అని పెట్టాము. కానీ ఇప్పుడేమో ఆయన ఎవరో పెట్టారు ఒక ఆయన కామెంటు, ఇది వేట నాయనా అంటే సర్చింగ్ చేసుకుంటున్నాము కాబట్టి చేసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting.
ఈ లొకేషన్లో ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి చూడండి. ఇది ఫారెస్ట్కి ఏమో, ఫారెస్ట్ వాళ్ళు లైన్ కోసం తవ్వినట్టున్నారు. తవ్వినప్పుడు ఈ రాళ్ళు ఇలాంటివి బయటపడినాయి చూడండి. ఎంతలా ఉందో. మట్టి పట్టిపోయినాయి. వర్షం పడిందని మేము ఇలా వచ్చాము. పెంచల కోన పోయేసి ఇక్కడ వాగులు ఉన్నాయి. ఆ వాగుల్లో డైమండ్ సర్చింగ్ చేద్దాం అనుకున్నాం. ఇంతలోకి ఇక్కడ చూస్తే కొంచెం ఎండకి మెరుస్తూ కనిపించాయి. కాబట్టి ఇక్కడ మేము డైమండ్ సర్చింగ్ చేస్తున్నాము. And friends, Basha Brothers diamond searching. ఇందులో ఏదైనా స్టోన్స్ ఉంటే మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపేణ పెట్టండి. Basha Brothers diamond searching, hunting and searching. చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్. అదిగోండి హైవే రోడ్డు, పెంచల కోన, ఇలా కలువాయి పోయే రోడ్డు, ప్లస్ సుంచులూరు దాకా ఇదే హైవే వస్తుంది, బద్వేలు రోడ్లో కలుస్తుంది. ఇది ఉయ్యాలపల్లి దగ్గర ఒక వాగు ఉంటుంది, బ్రిడ్జి. బ్రిడ్జి పక్కనే మేము డైమండ్ సర్చింగ్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్ అండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting location కూడా మేము ఇందులోనే చూపిస్తున్నాము, ప్లస్ పెడుతున్నాము, గూగుల్ లొకేషన్ కూడా పెడుతున్నాము. కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని మీ అందరినీ కోరుతున్నాను. Thanks friends. Basha Brothers diamond searching.